మహాదేవ్పూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయాలంటూ కేటీఆర్ దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు మరోసారి విచారణ చేపట్టింది. ఎలాంటి ఆధారాలు లేకుండా కేసు నమోదు చేశారన్న కేటీఆర్ తరపు న్యాయవాది ఆ ప్రాంతం నిషిద్ధ ప్రదేశమని ఎక్కడా పేర్కొనలేదని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. కేటీఆర్ డ్రోన్ ఎగరవేయమన్నట్లు ఎలాంటి ఆధారాలు లేవన్నారు. మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగరవేసి దృశ్యాలు చిత్రీకరించినట్లు ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నతాధికారులు చూసి చెప్పగా ఫిర్యాదు చేసినట్లు నీటిపారుదల శాఖ అధికారి చెప్పారని గుర్తు చేశారు. మేడిగడ్డ బ్యారేజీ నిషిద్ధ ప్రాంతమని దాదాపు మూడేళ్ల క్రితమే నోటిఫికేషన్ జారీ చేసినట్లు పబ్లిక్ ప్రాసిక్యూటర్ కోర్టుకు తెలిపారు. మేడిగడ్డ బ్యారేజ్ భద్రత దృష్ట్యా అక్కడికి ఇతరులు ఎవరినీ అనుమతించరని వాదించారు. అయినా అనుచరులతో కలిసి ఎలాంటి అనుమతి లేకుండా మేడిగడ్డ బ్యారేజీని సందర్శించడంతో పాటు కేటీఆర్ డ్రోన్ ఎగరవేశారని పీపీ తెలిపారు. అలాంటి చర్యల వల్ల డ్యాం భద్రతకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని వాదించారు. నిషిద్ధ ప్రాంతానికి నోటిఫికేషన్, డ్రోన్ ఎగరవేసినందుకు తీసుకోవాల్సిన చర్యలు, సంబంధిత సెక్షన్లపై వాదనలు వినిపించాలని పీపీని ఆదేశించిన హైకోర్టు తదుపరి విచారణను పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేసింది. గతేడాది జూలై ఇరవై తొమ్మిదిన మేడిగడ్డ బ్యారేజ్పై డ్రోన్ ఎగురవేశారంటూ మహాదేవ్పూర్ పోలీసులు కేటీఆర్ పై కేసు నమోదు చేశారు. నీటిపారుదల శాఖ అధికారి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేటీఆర్ తో పాటు మరికొంతమందిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.